Hi everyone, welcome back to my channel Crazy and Blog YouTuber. రాధాకృష్ణ ఫ్యాషన్కి మళ్ళీ వచ్చేసామండి ఇంకొక వీడియోతో. షాప్ నెంబర్ 137, 138, వైష్ణవి కాంప్లెక్స్లో ఉంటుంది, గుంటూరు. ఇంట్లో ఉండి బిజినెస్ చేసుకునే ఆడవాళ్ళందరికీ ఇక్కడ మంచి మంచి ఆఫర్స్ రన్ అవుతున్నాయండి. ఆన్లైన్లో ట్రెండ్ అవుతున్న శారీస్ అన్నీ మనకి ఇక్కడ దొరుకుతాయండి. అలాగే న్యూ కలెక్షన్స్ మంచి క్వాలిటీతో మెయింటైన్ చేస్తారు. సింగిల్ శారీ కూడా ఇస్తున్నారండి. మీరు ఆన్లైన్లో అయినా పర్చేస్ చేసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా షాప్కి వచ్చైనా విజిట్ చేయొచ్చు. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్, ఈరోజు ఎంత చక్కటి అందమైన బ్యూటిఫుల్ శారీస్ చూపిస్తున్నానో చూడండి. శారీస్ అయితే సూపర్గా ఉన్నాయండి. ఆన్లైన్లో వచ్చేసరికి ఈ శారీస్ 1500 రూపాయలు అమ్ముతున్నారు. మన షాప్ తరపున ఎవరైతే మన మేడం గారి ఛానల్ చూస్తున్నారో వాళ్ళకి మంచి అందుబాటు ధరలో మనం ఇస్తున్నాము. కేవలం 900 రూపీస్ అండి శారీ కాస్ట్. చూస్తున్నారుగా కలర్స్ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఫ్రెండ్స్, సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసి అడ్రస్ పెడితే మేము కొరియర్ చేస్తాము. ఇంటికి వచ్చాక డబ్బులు ఇస్తామనే ఆప్షన్ లేదండి, ఎందుకంటే మా అన్ని హోల్సేల్ షాపులు అనమాట. చక్కటి అవకాశం ఇస్తున్నాం మీకు. కంపల్సరీగా పార్సిల్ మీకు ఇంటికి వచ్చేసిద్ది. గుంటూరు రాధాకృష్ణ ఫ్యాషన్స్, వైష్ణవి కాంప్లెక్స్, B block, shop number 137, 138. Jimmy Choo saris present మార్కెట్లో ఫుల్ ట్రెండింగ్ ఉన్న ఐటము. చాలా అందంగా ఉంటుంది. 18 ఏళ్ల పిల్లల దగ్గర నుంచి 55 ఏళ్ల వయసు వరకు ప్రతి ఒక్కళ్ళు కట్టుకోవచ్చు. జిమ్మీచూ శారీస్ వాష్ చేసుకున్నా కూడా ఏమి అవ్వవు శారీస్. ఇదంతా కూడా మగ్గం వర్క్ లేసు, చాలా చక్కగా బ్యూటిఫుల్గా ఉంది. చూడండి అసలు ఎంత చక్కగా మెరిసిపోతున్నాయో శారీస్. కేవలం 900 రూపాయలకి ఇస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు చక్కగా వాట్సాప్ చేసి పలానా కలర్ కావాలని నాకు టిక్ చేసి వాట్సాప్ చేయండి. నేను బిల్ పెడతాను. అమౌంట్ ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసి పంపిస్తాము. ప్రతిరోజు మన వీడియోలు వస్తున్నాయి. వీడియో మిస్ అవ్వకుండా ప్రతిరోజు చూడండి. ఐటమ్స్ మనకు చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. 6 కలర్స్ కాంబినేషన్ వచ్చిందండి. కలర్స్ అయితే మనకు ఒకదాన్ని మించిన కలర్స్ ఒకటి. కలర్స్ అయితే చాలా అందంగా ఉన్నాయి ఫ్రెండ్స్. లైట్ వెయిట్ జిమ్మిచూ శారీస్ అంటారు. కింద బార్డర్ కూడా మనకి కుందన్స్తో ఇచ్చారండి. కట్ వర్క్ లేస్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ శారీ మొత్తం కూడా మంచి గ్లాసీ షైనింగ్తో అమెరికన్ డైమండ్స్తో చాలా బ్యూటిఫుల్గా ఇచ్చారు ఫ్రెండ్స్. కలర్స్ అయితే 6 కలర్స్ కాంబినేషన్ వచ్చిందండి. ఒకసారి కలర్స్ అన్ని చూద్దామండి. ఫస్ట్ కలర్ వచ్చేసరికి పచ్చిమామిడికాయ కలరు. బార్డర్ కూడా మనకి చూడండి గ్లాస్ వర్క్తో ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చారు. లైట్ వెయిట్, చాలా స్మూత్గా ఉంది. చిల్లీ రెడ్ కలర్ అండి. ఎమరాళ్ళ పచ్చ కలరు, డార్క్ మెరూన్ కలర్ అండి. డార్క్ మెరూన్ అంటే చింతపిక్క కలర్ అండి ఇది. Mehndi colour and dark maroon colour. మనకి ఇందులో మెరూన్ వచ్చింది, చింతపిక్క కలర్ వచ్చింది ఫ్రెండ్స్. కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది. ఇలా హోల్సేల్గా సెట్ తీసుకున్న వాళ్ళకి చాలా రీజనబుల్గా ఇస్తున్నామండి ఫ్రెండ్స్. సింగిల్ శారీ కావాలని చాలామంది కాల్ చేస్తున్నారు. సింగిల్ శారీ కావాలంటే 900 రూపాయలు పడుతుంది ఫ్రెండ్స్. కాస్ట్ వచ్చేసరికి సింగిల్ శారీ కాస్ట్ కేవలం 900 రూపీస్ అండి. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. మీకు ఎవరికి ఏ శారీ కావాలంటే ఆ శారీ టిక్ చేసి నాకు వాట్సాప్ చేయండి. చాలా చక్కటి బ్యూటిఫుల్ శారీ అనమాట. లైట్ వెయిట్ శారీస్, చాలా చక్కటి క్లాత్ బాగుంటుంది ఐటము. జిమ్మీ చూ శారీస్.